నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్, నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్.
మహోన్నతుడు అయిన మా కన్న తండ్రి, పరిశుద్ధమైన నీ నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శాశ్వత ప్రేమ నీ కార్యక్రమము ద్వారా ఉన్నతమైన నీ సంగతులు నేర్చుకోవడానికి మేము ఇష్టపడుతున్నాం. ఈరోజు కూడా నీ ఆత్మ సహాయాన్ని మాకు అనుగ్రహించి మా జీవితాలకు మేలుకొలుపును అనుగ్రహించండి. సత్యమును మా హృదయాలలో నాయన ప్రతిష్ఠించమని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం. నీ దాసుడనైనా నన్ను మరుగుపరచండి. నీ ఆత్మ సహాయంతో మాట్లాడగలిగే శక్తినివ్వండి. వింటున్న నీ పిల్లలకు కూడా నాయన వివేచనను అనుగ్రహించమని బ్రతిమిలాడుతూ ప్రాధేయపడుతూ క్రీస్తు నామం నీ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమన దేవుని వారలారా, దేవుని ఉన్నతమైన ప్రేమను బట్టి పరలోకమందున్న తండ్రిని క్రీస్తు పేర కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఘనపరుస్తున్నాను. దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా క్రీస్తు పేర శుభములు వందనములు తెలియజేసుకుంటున్నాను. సమాజంలో దేవుని పిల్లలుగా మనం బ్రతుకుతున్నప్పుడు దేవుని గురించిన పరిపూర్ణమైన జ్ఞానం మనకు ఉండాలి. దేవుడి ఆలోచనలు, దేవుడి ఉద్దేశాలు, దేవుడి ప్రణాళికలు, ఆయన ఎప్పుడు ఎలా స్పందిస్తాడు, ఎవరి పట్ల ఆయన మనసు ఆనుకుని ఉంటుంది, ఇవన్నీ తెలుసుకోవడం అనేది చాలా ప్రాముఖ్యమైనది. తల్లిదండ్రుల మనసును తెలుసుకుని ప్రవర్తించటం పిల్లలుగా ఎలా మన కర్తవ్యమో, దేవుని గురించి కూడా తెలుసుకుంటూ ఆయనకి ఇష్టంగా బ్రతకడానికి మనం ప్రయత్నం చేస్తుండాలి. పరలోకమందున్న కన్న తండ్రి మన పట్ల ఆయన చూపుతున్న ప్రేమ మనకు అర్థమైనప్పుడు నిజంగా చాలా సంతోషిస్తాం ప్రేమన వారలారా. పరలోకమందున్న దేవుడు మనల్ని దృష్టి ఉంచుతున్నాడు అని మనం ఆలోచించగలిగితే నిజంగా చాలా అద్భుతంగా అనిపిస్తుంది ప్రేమన వారలారా. లోకంలో చూడండి, ఏదైనా కార్యక్రమం జరిగినప్పుడు మధ్యాహ్నం భోజన విరామం ఇస్తాం. ఆ భోజన విరామములో అందరికీ భోజనాలు ఉంటున్నాయని చెప్పి పిల్లలు స్త్రీలు ముందుగా వెళ్ళండి అని ఒక ప్రత్యేకంగా వారిని ముందుగా భో భోజనం చేయనిద్దాం అంటాం. అలాగే బస్సులలో కానీ ట్రైన్లలో కానివ్వండి, వికలాంగుల విషయంలో కాస్త వారికి ఒక అవకాశాన్ని ఇవ్వండి అన్నట్లుగా మనం మాట్లాడుతుంటాం. అంటే ప్రత్యేకమైన దృష్టి వికలాంగులపై, పిల్లలపై, స్త్రీలపై ఉండటం మనం చూస్తుంటాం. పరలోకమందున్న దేవుడు కూడా ఆకాశము నుండి నరులందరినీ చూస్తున్నాడు ఆయన.
అందులో ప్రత్యేకంగా ఎవరిని చూస్తున్నాడు అంటే తన యందు భయభక్తులు గల వారిని ఆయన దృష్టి ఉంచుతున్నాడు. ప్రేమన వారిలారా, అందరినీ చూడటం వేరు, తన యందు భయభక్తులు గల వారిని చూడటం వేరు. ప్రేమన వారిలారా, భోజనాలు అందరికీ ఉన్నాయి. ముందుగా పిల్లలు, స్త్రీలు అని మనం ఎలా అంటామో, ప్రయాణంలో అందరూ వెళ్ళవలసిన వారే. కానీ ప్రత్యేకంగా వికలాంగులు, వృద్ధులని మనం ఎలా భావిస్తామో, దేవుడు కూడా తన యందు భయభక్తులు గల వారిపై ప్రత్యేకమైన దృష్టి ఉంచుతున్నాడు అని పరిశుద్ధ గ్రంథంలోనికి వెళితే మనకు అర్థమవుతుంది. దయచేసి పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన ఒక చక్కటి మాటను చూడండి. కీర్తనల గ్రంథము పద్నాలుగో అధ్యాయము రెండవ వచనం. వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను. అందరినీ చూస్తున్నాడు, నరులందరినీ ఆయన పరిశీలిస్తున్నాడు. ప్రేమన వారలారా, అందరినీ చూస్తున్నాడు ఆయన, ఎలా ఉన్నారు అని. కానీ ప్రత్యేకంగా ఎవరిని మీద దృష్టి ఉంచుతున్నాడో మరలా మనం లేఖనాలలో చూడగలిగితే కీర్తనల గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకును, కరువులో వారిని సజీవులనుగా కాపాడుటకును యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను, ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది. చూడటం వేరు, దృష్టి ఉంచటం వేరు. ఓవరాల్గా అందరినీ చూస్తున్నాడు, కానీ ఆయన దృష్టి ఎవరి మీద నిలుస్తుంది అంటే తన యందు భయభక్తులు గల వారి పట్ల. ప్రేమన వారిలారా, ఆయన కృప కొరకు ఎదురు చూస్తున్న వారి పట్ల. తన పిల్లలు తన మీద ఆశ పెట్టుకున్నారు. అసలు వారి పరిస్థితి ఎలా ఉంది, వారిని కాపాడుకోవాలి, వారిని స్థిరపరచాలి, వారిని నిలబెట్టాలి అని భయభక్తులు గల వారి మీద దృష్టి ఉంచుతున్నాడు. ప్రేమన వారిలారా, పరలోకమందున్న దేవుడే తన దృష్టి మన మీద నిలుపుతున్నాడు అంటే ఎంత భాగ్యవంతులం ప్రేమన వారలారా. అధికారులు పట్టించుకోలేదు, ప్రభుత్వాలు పట్టించుకోవటం లేదని వాపోతున్నాం. ప్రభుత్వాల కంటే గొప్పవాడైన సర్వాధికారి అయిన దేవుడు భయభక్తులు గల వారి పట్ల ఆయన దృష్టి నిలుపుతున్నాడు అంటే ఎంతకంటే మనకేం కావాలి చెప్పండి ప్రేమన వారలారా. మనుషులు ఈ భూమి మీద మనుషులకు చేయాల్సింది ఏమీ లేదు ప్రేమన వారలారా, ఆశపడటం తప్ప. ఈరోజు మనిషి మనిషి కొరకు ప్రభుత్వాలు మారుతున్నా ఏం జరుగుతుంది చెప్పండి? అందుకే భయభక్తులు కలిగి ఉంటే దేవుడు మన పట్ల దృష్టి ఉంచుతాడు. దేవుని దృష్టిలో మనం ఉండగలిగితే కరువులో నుంచి, మరణములో నుండి తప్పించి మనల్ని నిలబెట్టడానికి ఆయన ఆలోచిస్తుంటాడు ప్రేమన వారలారా.
దేవుడు దృష్టి ఉంచితే మన జీవితం ఎంత చక్కగా ఉంటుందో పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్ళి మనం ఆలోచించగలిగితే, రాజులు మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయము రెండో వచనాన్ని చూడండి. పిమ్మట యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, నీవు ఇచ్చటి నుండి తూర్పు వైపునకు పోయి యొర్దానుకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర దాగియుండుము. వాగు నీరు నీవు త్రాగుదువు. అచ్చటికి నీకు ఆహారము తెచ్చునట్లు నేను కాకోలములకు ఆజ్ఞాపించితినని అతనికి తెలియజేయగా. దేవుడు ప్రవక్త అయిన ఏలియా గారితో మాట్లాడుతున్నాడు. ఇశ్రాయేలీలందరూ మార్గము తప్పారు. ఇశ్రాయేలీలందరూ కూడా చెడును ఆశ్రయముగా చేసుకున్నారు. దేవునికి చాలా కోపం వచ్చింది. తన ప్రవక్త అయిన ఏలియాను రాజు దగ్గరికి పంపించాడు. రాజు దగ్గరికి పంపించి, వర్షము పడదు, కరువు రాబోతుంది, వర్షం పడకపోతే ఇంకేంటి, కరువే కదా ప్రియమైన వారలారా. దేవుడు ఇబ్బంది పెట్టాలని కాదు, ఈ కరువులోనైనా నా పిల్లలు కాస్త ఆలోచిస్తారు అని. దేవుడు ఎప్పుడు హృదయపూర్వకంగా ఎవరికి కష్టాన్ని కలిగించడు ప్రియమైన వారలారా. మనల్ని ఆలోచింప చెయ్యాలి అని. అదే మాట ప్రారంభంలో కనపడుతుంది. మొదటి వచనం చూడండి. అంతటా గిలాదు కాపురస్తుల సంబంధియును తిష్బీయుడునైన ఏలియా ఆహాబు నొద్దకు వచ్చి, ఎవని సన్నిధిని నేను నిలవబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవము తోడు నా మాట ప్రకారముగాక ఈ సంవత్సరములలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను. కనీసం మంచుతో కూడా పండే పంటలుంటాయి. మంచు కూడా పడదంటే నిజంగా ఎంత కరువు రాబోతుందో ఆలోచించండి. ఆ తర్వాత కాలాలలో మనం చూడగలిగితే ముందు పశువులకు కూడా గడ్డి దొరకని పరిస్థితులలోనికి వెళ్ళిపోయారు. పశువులకే గడ్డి కూడా దొరకలేదంటే మనుషులకు ఆహారపు పరిస్థితి ఏంటో ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇప్పుడు కరువు రాబోతుంది. దేవుని దృష్టి ఎవరి మీద ఉందని చాలా జాగ్రత్తగా ఆలోచించగలిగితే, నా కుమారుడైన భయభక్తులు కలిగిన ఏలియాను ఈ కరువులో నేను కాపాడుకోవాలి. నీవు కెరీతు వాగు దగ్గరికి వెళ్ళు, కాకోలములతో నీకు ఆహారాన్ని నేను పంపిస్తాను, ఆ వాగు నీరు నువ్వు త్రాగుదు అన్నాడు. అంటే భయభక్తులు గల వారి పట్ల దేవుడు తన ప్రత్యేకమైన దృష్టిని నిలిపి కాకోలములతో ఆహారాన్ని పంపిస్తున్నాడు అంటే దేవుడు ఎంత శ్రద్ధ తీసుకుంటున్నాడో మీరు ఆలోచించండి. కొన్ని దినములు గడిచిపోయాయి. ఆ వాగు నీరు ఎండిపోయింది, వాగులో నీరు లేవు. ఇప్పుడు మరలా ఆలోచిస్తున్నాడు, ఏలియాను నేను కాపాడుకోవాలి. అంతేకాదు, తన కృప కొరకు ఎదురు చూస్తున్న వారిని కూడా దేవుడు గమనిస్తున్నాడు. తన కృప కొరకు ఎదురు చూస్తున్న వారు ఎవరో తెలుసా? సారేపతులో ఉంటున్న వెధవరాలు ప్రేమన వారిలారా.
ఈ కరువులో కొంచెము నూనె, కొంచెము పట్టెడు పిండి మాత్రమే ఉంది. ఒక కుమారుడు కూడా ఉన్నాడు. కుమారుడితో చెప్తుంది, ఒరే నాన్న, ఆకలికి నేను తట్టుకోలేక పోతున్నానన్నప్పుడు చెప్పుడు, అప్పుడు తినేద్దాం, ఓర్చుకుందాం అని నీళ్లు తాగుతూ దినాలను వెళ్ళబుచ్చుకుంటున్నారు. సారెపతు విధవరాలు దేవుణ్ణి ఆనుకునుంది. దేవుడు మనల్ని విడిచిపెట్టాడు. ఆయన కృప కొరకు ఎదురు చూస్తున్న కుటుంబముగా ఉన్నది ప్రియమైన వారలారా. ఆ రోజు పిల్లవాడు, అమ్మా నాకు విపరీతంగా ఆకలవుతుంది, ఇక నేను తట్టుకోలేకపోతున్నానమ్మా, నువ్వు అడగమన్నావు కదా అనగానే తల్లి హృదయం ద్రవించిపోయింది. అలాగైతే ఆ చిన్న పిండితో నీకు రొట్టె చేసి నేను పెడతాను అని బయటికి వచ్చింది, పుల్లలేరుతుంది. తన కృప కొరకు ఎదురు చూస్తున్న భయభక్తులు కలిగిన కుటుంబం ప్రేమన వారలారా. ఏలియాను దేవుడు సారెపతులోని విధవరాలు ఇంటికి వెళ్ళమన్నాడు. ఏలియా నన్ను పోషించడానికి దేవుడు ఎవరినో ఏర్పాటు చేశాడని వస్తూ ఉండగానే పుల్లలు ఏరుకుంటుంది. అమ్మా నువ్వు వెళ్ళి మంచినీళ్ళు తీసుకొనిరా, అదేవిధంగా నీ చేతితో తినడానికి అప్పమొకటి తీసుకురా అనగానే వెంటనే గడగడలాడిపోయింది. అయ్యా ఇదిగో నా తొట్టిలో పట్టెడు పిండి, నా బుడ్డిలో కొంచెము నూనె, మేము చావక మునుపు ఇదిగో దీనితో రొట్టెలు చేసి తినాలి అనుకున్నాం, ఇది తిన్న తర్వాత కూడా ఇక మాకేమీ లేదు, ఇదే చివరిది అన్నప్పుడు ఇదిగో దేవుని యందు విశ్వాసముంచుము, దేవుణ్ణి ఆనుకో, నువ్వెళ్ళు, నేను చెప్పినట్లుగా చెయ్యి అన్నాడు. నిజంగా పరిస్థితులు చూసారా? ఒకవైపు కరువు, కరువులో ఉన్నప్పుడు ఉన్న పిండినే రొట్టె చేసి ఆయనకిస్తే తర్వాత పిల్లవాడికి ఏం పెట్టాలి? తన అయితే ఆ ఆకలిని చంపుకోగలదు. ఏ తల్లైనా పిల్లవాడికి పెట్టకుండా ఉండగలదా చెప్పండి? ఈ పరిస్థితుల మధ్య ఒకవైపు కుమారుడు, మరొక వైపు ప్రవక్త. ఎలాంటి సందిగ్ధంలో ఉంది చూడండి ఆమె జీవితం. నిజంగా ఆ మాటలు ఎంత చక్కగా ఉంటాయో చూడండి. పదిహేడవ అధ్యాయము పన్నెండవ వచనం. అందుకామె, నీ దేవుడైన యెహోవా జీవము తోడు తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెము నూనెయు నా యొద్ద నున్నవే గాని అప్పమొకటైనను లేదు. మేము చావక ముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధము చేసుకొనవలనని కొన్ని పుల్లలు ఏరుకొనుటకై వచ్చి తిననెను. అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లనెను, భయపడవద్దు, నీవు పోయి చెప్పినట్లు చేయుము. అయితే అందులో నాకొక చిన్న అప్పము మొదట చేసి నా యొద్దకు తీసుకొని రమ్ము, తరువాత నీకును నీ బిడ్డకును అప్పములను చేసుకొనుము. ఎలా నమ్మగలిగే పరిస్థితి?
తరువాత తరువాత నువ్వు చేసుకోమ్మా, ఇదిగో దేవుడు నీకు ఆకలి లేకుండా చేయబోతున్నాడు అని మాటలుగా చెబుతున్నాడు. ఈ మాటల్ని విశ్వసించి ముందుకు వెళ్ళాలి. దేవుని యందు భయభక్తులు కలిగిన సారెపతు విధవరాలు కూడా దేవుని మాటకు లోబడింది, అలాగే చేసింది. తర్వాత ఎంత సమృద్ధి కలిగిందో చూడండి. పదిహేనవ వచనం, ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉన్నాడు అనెను. అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా అతడును ఆమెయు ఆమె ఇంటి వారును అనేక దినములు భోజనము చేయుచూ వచ్చిరి. యెహోవా ఏలియా ద్వారా సెలవిచ్చిన ప్రకారము తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు. ఎంత ఆశ్చర్యం ప్రియమైన వారలారా. విశ్వసించింది, దేవుడు దృష్టి ఉంచాడు. తొట్టిలో ఉంటున్న పిండి అయిపోలేదు, బుడ్డిలో ఉంటున్న నూనె అయిపోలేదు. అనేక దినములు భోజనము చేయుచూ వచ్చెను అని రాయబడింది. అంటే కరువు కాలంలో దేవుడు తన ప్రవక్త అయిన ఏలియాను గురించి ఆలోచిస్తున్నాడు. అదేవిధంగా సారెపతులో ఉంటున్న ఒక విధవరాలను గురించి ఆలోచిస్తున్నాడు. దేవుడు భయభక్తులు గలవారు ప్రవక్తలైన విధవరాలైన వారి పట్ల దేవుడు దృష్టి ఉంచుతున్నాడు అనటానికి ఎంతకంటే ఆధారం మనకేం కావాలి చెప్పండి ప్రేమన వారలారా. మన జీవితాలలో కూడా మీరు ఆలోచించండి. లాక్డౌన్ కాలంలో ఏ పనులు లేక మన కుటుంబాలు ముందుకు వెళ్ళాయి. ఒకలాంటి కరువు, ఏం జరుగుతుందో అన్న పరిస్థితులలో ఉన్నాం మనం. కానీ దేవుడు నోట్లోకి ముద్ద తీసుకుని వెళ్ళాడు. హృదయంలో ఆనందాన్ని నింపాడు. ఆయన వైపు చూస్తున్న ఆయన పిల్లలను దేవుడు ఆదుకున్నాడు అనటంలో ఎలాంటి సందేహము లేనే లేదు ప్రియమైన వారలారా. చాలామంది పంచుకుంటున్నారు, రేపు ఏం తినబోతున్నావో మాకు తెలియదు, కానీ సమయం రాగానే ఎవరో వచ్చి పండ్లు ఫలాలు మాకివ్వటం, నిజంగా దేవా మాకు అందించావు కదా అని నిన్ను స్తుతించటం. లాక్డౌన్ కాలాలలో పనులు లేవు. దేవుడు తన వారిని ప్రేరేపించి పేదవారిని గురించి ఆలోచించాడు. భయభక్తులు కలిగిన వారిని గురించి అనటంలో ఎలాంటి సందేహము లేనే లేదు ప్రేమన దేవుని పిల్లలారా. ప్రవక్తను విధవరాల దగ్గరికి తీసుకుని వచ్చాడు. విధవరాలుకు మేలు చేయాలనుకున్నాడు. ఏలియాను పోషించాలి అనుకున్నాడు. దేవుని ప్రణాళిక చూశారా ప్రేమన దేవుని పిల్లలారా?
దేవుని ఉన్నతమైన ఆలోచనను మనం గమనించగలుగుతున్నావా? ఎందుకు విడిచిపెడతాడు మనల్ని? దేవుడు విడిచిపెట్టాడు అని మనకు అర్థం కాక అప్పుడప్పుడు మనం బాధపడుతుంటాం. కానీ భయభక్తులు కలిగిన వారిని దేవుడు ఎప్పుడు విడిచిపెట్టడు. ప్రేమన దేవుని పిల్లలారా, ఆరు లక్షల మందికి అరణ్యంలో ఆహారాన్నిచ్చాడు కాల్బలముకు. మిగిలిన వారు ఇంకా ఎక్కువ మంది. ఆరు లక్షల కంటే ఎక్కువైన జనానికి అరణ్యంలో అన్నీ చూసిన దేవుడు నీకు నాకు ఏదో ఇవ్వటానికి దేవుడు ఆలోచించవలసిన అవసరత లేదు. ప్రేమన వారిలారా, దేవుడు కోరుకునేది నీ యందు భయభక్తులు. ఇశ్రాయేలులో అరణ్యంలో నడిపించాడు. ఏ సౌకర్యాలు లేని అరణ్యంలో లక్షల మంది ప్రయాణంలో కానానుకు చేరుకున్నారు అంటే దేవుడు మీరే సంపాదించుకోండి, మీరే బ్రతకండి అని చెప్పలేదు. మీరు భయభక్తులు కలిగి ఉండండి, మిగిలినవి నేను చూసుకుంటాను కదా. ఇశ్రాయేలీలలో దేవుడు కోరుకుంటున్నది ఆయన ఆజ్ఞలు గైకొనాలని. మిగిలినవన్నీ దేవుడే వారిని పోషించినట్లుగా మనందరికీ తెలుసు కదా ప్రియమైన వారలారా. అప్పుడు పోషించాడు, కానీ మరి ఇప్పుడేంటి? అప్పుడు అలా జరిగింది కానీ ఇప్పుడు జరుగుతుందా? ఎన్నో అనుమానాలతో ఉంటున్నాం. కానీ ఒక్కసారి దేవుని పట్ల నమ్మకాన్ని కలిగి ఆలోచించు. దేవుడు నిన్నెందుకు విడిచిపెడతాడు? ఒకవేళ విడిచిపెట్టాడు అంటే భయభక్తులు లేకపోతే మనల్ని సరిదిద్దడానికి విడిచిపెడతాడు. కానీ భయభక్తులు కలిగి ఉంటే నీ మీద దృష్టి ఉంచుతాడు, నీ మీద ఆయన తన చూపును నిలుపుతాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన ఈ మాటలు ఎంత దీవెనకరంగా ఉన్నవి. సారెపతు స్త్రీని గురించి, విధవరాలను గురించి లూకాసు వార్తలో వ్రాయబడింది చూడండి. లూకా సువార్త నాలుగో అధ్యాయము ఇరవై ఐదో వచనం. ఏలియా దినములయందు మూడేండ్ల ఆరు నెలలు ఆకాశము మూయబడి దేశమందంతటా గొప్ప కరువు సంభవించినప్పుడు ఇశ్రాయేలీలలో అనేక మంది విధవరాండ్రుండినను ఏలియా సీదోనులోని సారెపతు అను ఊరిలో ఉన్న ఒక విధవరాలి యొద్దకే గాని మరి ఎవరి యొద్దకు పంపబడలేదు. విధవరాళ్ళు అనేక మంది ఉన్నారు, కానీ ఏలియా సారెపతులోని విధవరాలు దగ్గరికే పంపబడ్డాడు. ఎందుకు? భయభక్తులు కలిగిన వారిపై దేవుని దృష్టి. ప్రియమైన దేవుని పిల్లలారా, కరువులో కాపాడుటకు, మరణము నుండి తప్పించుటకు యెహోవా దృష్టి భయభక్తులు గల వారి మీదను ఆయన కృప కొరకు ఎదురు చూచుచున్న వారి మీదను నిలుచును అని రాయబడింది పరిశుద్ధ గ్రంథంలో.
నిన్ను నీ బంధువులు పట్టించుకోకపోవచ్చు, నిన్ను ఇదిగో నా వారు అనుకున్నవారు పట్టించుకోకపోవచ్చు, కానీ పరలోకమందున్న దేవుడు పట్టించుకోవటం కాదు, తన చేతులతో నిన్ను ఎత్తుకుంటాడు. ప్రేమను వారలారా, అంత ప్రేమ కలిగిన దేవుడు. ఆ ప్రేమను అర్థం చేసుకోగలుగుతున్నావా? ఆ ప్రేమను బట్టి మనం ఎంత భయభక్తులు కలిగి ఉంటూ ఆయన కొరకు బ్రతకాలి. ప్రేమను వారలారా, ఏదో తక్కువైనట్టు ఈ లోకాన్ని వెంబడిస్తూ వెళుతున్నాం, కానీ ఈ లోకాన్ని కాదు, ఒక్కసారి ఆయన పాదముల దగ్గర కూర్చొని ఆయన యందు నీ మనస్సును నిలుపగలిగితే దేవుడు అన్నింటినీ నీ పాదాల దగ్గరికి తీసుకొని రాగలిగే సమర్థుడు. ప్రేమన దేవుని పిల్లలారా, భయభక్తులు లేకపోతే మన జీవితమే వ్యర్థం. ప్రేమన వారలారా, ఆ భయభక్తుల కొరకు మనం కష్టపడాలి. దేవుని ఆజ్ఞలను మన హృదయంలో నిలుపుకుంటూ భయాన్ని భక్తిని కలిగి ఉంటే నీకేం తక్కువ? దేవుడు నిన్నెందుకు విడిచిపెడతాడు? పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన ఒక చక్కటి మాటను మనం అందరం చూడగలిగితే, కీర్తనల గ్రంథంలో ఎంత చక్కటి మాట రాయబడిందో చూడండి. కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై ఐదో వచనాన్ని దయచేసి చూడండి. నేను చిన్నవాడనై ఉంటిని, ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను, అయినను నీతిమంతులు విడవబడుట గాని వారి సంతానము భిక్షమెత్తుట గాని నేను చూచియుండలేదు. నేను చిన్నప్పటి నుంచి గమనిస్తున్నాను, ఇప్పుడు నేను ముసలివాడినయ్యాను. అంటే ఈ నలభై, యాభై, అరవై, డెబ్బై, ఎనభై ఏళ్ళ నా అనుభవంలో నుంచి నేను చెబుతున్నాను అంటున్నాడు. ప్రేమన వారలారా, ఒక చిన్న పిల్లవాడు ముసలివాడు అవ్వాలంటే ఓ అరవై డెబ్బై సంవత్సరాలు. ఈ అరవై డెబ్బై సంవత్సరాల నా జీవితంలో నేను గమనిస్తున్నాను, నీతిమంతులు విడవబడుట గాని వారి సంతానము భిక్షమెత్తుట గాని నేను చూచి ఉండలేదు. ఎందుకు చూడలేదు అంటే, దేవుడు వారి యందు దృష్టించినప్పుడు మన కంటికి ఎందుకు కనపడతారు? ఇక దేవుడు వారిని చూస్తున్నప్పుడు మన కంటికి వారెందుకు కనపడతారు? ప్రియమైన వారలారా, దేవుడిస్తున్న ధైర్యం, దేవుడిస్తున్న భరోసా, దేవుడిస్తున్న ఈ ఆసరాను చూడగలిగితే ఇంకేం కావాలి మనకి? ఒక మనిషి నీ మీద ఈగ వాలదరా అంటే తబ్బిబ్బైపోతాం ప్రియమైన వారలారా. అన్నోడు తర్వాత మన కంటికి కూడా కనిపించడు అనుకోండి. ఒక మనిషి మాట అంటేనే ఇంత సంతోషపడుతున్నప్పుడు దేవుడు నేనే నీ మీద దృష్టి నిలిపాను అంటున్నాడు, నేను నీకు తోడయ్యున్నాను అంటున్నాడు. తోడయ్యున్న ఆయన ఎవరో తెలుసా?
ఈ విశాల ప్రకృతిని కలిగించిన మహాశక్తిమంతుడు. ఆయనని మించిన గొప్పవారు ఎవరున్నారు ఈ లోకంలో? ప్రపంచమే ఆయనకు దిక్కు, ప్రపంచానికే దిక్కైన ఆయన నీ వైపు చూస్తున్నాడు అంటే నువ్వు ఎంత ధైర్యంగా ఉండాలి, ఎంత ధైర్యంగా ఉండాలి. అది ప్రియమైన వారలారా, నిరాశ నిస్పృహలలోనికి మన జీవితాలు వెళ్ళటానికి వీలు లేదు. తప్పు చేసి బాధపడుతున్నామంటే సరిదిద్దుకుందాం. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు కష్టాలు కన్నీళ్లు మనకు వచ్చాయనుకోండి, ధైర్యంగా ఉండాలి, దేవుడున్నాడు. మన పిల్లల్ని మనం బాగా చూసుకుంటాం. మరీ ఎక్కువగా ఎప్పుడు చూసుకుంటామో తెలుసా? వారు సిక్ అయినప్పుడు మంచం దగ్గరనే ఉంటాం. మామూలుగా ఉన్నప్పుడు ఆడుకుంటుంటారు, గమనిస్తాం. వాడు సిక్ అవ్వగానే మంచం దగ్గరికే వస్తాం. దేవుడు కూడా ఇదిగో మనల్ని చూసుకుంటుంటాడు. భయభక్తులు కలిగిన వారి పట్ల మాత్రం మన కష్టం రాగానే దేవుడు ఒక తల్లి మంచం దగ్గర ఉండి కొడుకును ఆదరించినట్లుగా ఆదరిస్తాడు. ప్రేమన వారలారా, ఒక తల్లి బిడ్డ మీద చెయ్యేసి వాడి జ్వరం తగ్గేంత వరకు ఎలా వాణ్ణి సాకుతుందో, భయభక్తులు కలిగి ఉంటే చాలు, నీ తండ్రి నీ తండ్రి ఇదిగో నీ దగ్గర ఉంటూ తన తన ఒళ్ళు నిన్ను కూర్చోబెట్టుకుని నిన్ను సాకుతున్నట్లుగా, నిన్ను ఆదరిస్తున్నట్లుగా నిజంగా ఆ అనుభూతిని పొందగలుగుతాం. అలాంటప్పుడు ఇంకేం కావాలి మనకు? ఎన్ని ఉన్నా దేవుడు లేకపోతే వ్యర్థం. ఏమీ లేకపోయినా దేవుణ్ణి కలిగి ఉండటం చాలా గొప్ప సంగతి. అన్నీ ఉన్నట్టే, అన్నీ సాధించినట్టే, అన్నింటినీ జయించినట్టే ప్రేమన వారలారా. అందుకే భయభక్తులు కలిగి ఉండటానికి ప్రయత్నం చేద్దాం. కరువు వచ్చినా, మరణం వచ్చినా కాపాడటానికి ఆయన ఉన్నాడు ప్రేమన వారలారా. చివరికి చావు వచ్చినా మృతులలో నుండి లేపడానికి ఆయన ఉన్నాడు. యేసుక్రీస్తు భయభక్తులు కలిగి ఉన్నాడు. యేసుక్రీస్తును మృతులలో నుండి ఆయన లేపాడు. మనందరికీ తెలుసు కదా, మృతులలో నుండి లేపాడు. ఈరోజు మనల్ని కాపాడటమే కాదు, మనం చనిపోయిన మృతులలో నుండి లేపి తన దగ్గరికి ఏలియాను సారెపతు స్త్రీ దగ్గరికి పంపించాడు. ఇప్పుడు మనల్ని, మరణించిన మనల్ని తిరిగి లేపి తన దగ్గరికే రప్పించుకుంటున్నాడు. తన దగ్గరికే సమృద్ధి, ఇంకేం తక్కువ. దేవుడే మనకు తోడుగా ఉన్నప్పుడు, దేవుడి దగ్గరే మనం ఉన్నప్పుడు ప్రియమైన వారలారా. కాబట్టి ఏదో భయభక్తులు అనగానే ఏదో వింటున్నాం, మాట్లాడుతున్నాం అని కాదు, ఆ హృదయపూర్వకమైన భక్తిని సంపాదించుకోవడానికి ప్రయత్నం చేయాలి యేసు క్రీస్తు వలె. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదు ఏడులో రాయబడిన మాట మనందరికీ తెలుసు కదా, భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను అని. మనం కూడా ఆ హృదయపూర్వకమైన భయభక్తులు కలిగి దేవుని మీద ఆధారపడుతూ మన జీవితాలను ముందుకు తీసుకుని వెళ్ళాలి. ఆ భయభక్తులతో పరలోకాన్నే సంపాదించుకోగలిగే స్థితిలోనికి మనం రావాలి. దేవుడు మనకు తోడుగా ఉంటున్నాడు అని ఇదిగో ధైర్యపరుస్తూ, నన్ను నేను ధైర్యపరుచుకుంటూ భయభక్తులు కలిగి ఉండటానికి ప్రయత్నం చేయాలి అని హృదయపూర్వకంగా మిమ్మల్ని కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడవైన మా కన్న తండ్రి పరిశుద్ధుడా, విలువైన నీ మాటలతో నాయన మమ్మల్ని అందరినీ నాయన తండ్రి ఆకర్షించుకుంటున్నావు నాయన. నీవే మాకు కావాలి, నీవు లేనిది ఏమున్నా ప్రయోజనం లేదు నాయన. తండ్రి, ఇదిగో చిన్నవారమైన మా పట్ల నాయన నీకు దృష్టి ఉండటం ఏంటి నాయన? నిజంగా ఈ ప్రేమను నాయన తట్టుకోలేకపోతున్నావు నాయన. ఆకాశ మహాకాశములు సైతం పట్టజాలని నీవెక్కడా? అత్యున్నతమైన సింహాసనం మీద ఆసీనుడై ఉన్న గొప్పవాడా తండ్రి, ఇదిగో ఈ నేల మీద చిన్న చిన్న జీవితాలలో ఉంటున్న మమ్మల్ని చూస్తున్నావంటే తట్టుకోలేకపోతున్నావు నాయన. మా నుంచి నువ్వు కోరుకుంటున్నది కూడా భయభక్తులే కదయ్యా. ఎన్నో మేము కోరుకున్నప్పుడు ఇచ్చినప్పుడు నాయన, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు నువ్వు కోరుకున్నది ఒక్కటే అయినప్పుడు నాయన, అది ఇవ్వటానికి మా హృదయాన్ని నాయన ఇదిగో నీ సన్నిధిలో కుమ్మరించుకుంటున్నా. ఈ మాటలు ధైర్యాన్ని ఇవ్వండి. ఈ మాటల ద్వారా నీ పిల్లలకు ధైర్యాన్ని ఇవ్వండి తండ్రి. ఈ మాటల ద్వారా నీ పిల్లలు నీ వైపు చూడగలిగే భాగ్యాన్ని ఇవ్వండి నాయన. శాశ్వత ప్రేమ ఈ కార్యక్రమాలను కొనసాగించడానికి మమ్మల్ని బలపరుస్తున్న, సహాయం చేస్తున్న నీ పిల్లల్ని నాయన కృపతో జ్ఞాపకం చేసుకోండి. నిన్ను ప్రేమించి నాయన చేస్తున్న సహాయానికి నాయన తండ్రి ఇదిగో నాయన వారికి వారి కుటుంబాలలో మేలులు చేయమని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నా తండ్రి. ప్రార్థనా సహాయాన్ని కోరిన నీ పిల్లల్ని కూడా నాయన కృపతో జ్ఞాపకం చేసుకోండి తండ్రి. విలువైన నీ మాటలతో నాయన వారిని ధైర్యపరచమని మిమ్మల్ని కోరుకుంటున్నాం. వృద్ధుల విషయంలోనూ నాయన, దీర్ఘకాలికపు అనారోగ్యంతో బాధపడుతున్న విషయాలలో నాయన, యవనస్తుల విషయంలో, కుటుంబాల విషయాలలో నాయన కట్టండి నాయన, సహాయము చేయండి తండ్రి. దుష్టుడి ప్రతి శోధనలో నుంచి నాయన నీ పిల్లలు జయించి నీ కొరకు నిలబడగలిగే భాగ్యాన్ని అనుగ్రహించమని బ్రతిమలాడుతూ ప్రాధేయపడుతూ తండ్రి సమస్తమును నీ పాదాల చెంత నాయన పెడుతూ క్రీస్తు నామమున ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యమైన సహవాసము ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము మనందరికీ తోడైయుండునుగాక. ఆమేన్.
స్వార్థం లేనిది ప్రేమ, అన్నీ ఓర్చును ప్రేమ, డంబం లేనిది ప్రేమ, అపకారమునే మరచును ప్రేమ, ఉప్పొంగని గుణమే ప్రేమ, కోపం నిలుపదు ప్రేమ, అన్నీ తాడును ప్రేమ, మత్సరమే పడనిది ప్రేమ.
దయనే చూపును ప్రేమ, కరికే చేర్చును ప్రేమ, సహనం చూపును ప్రేమ, నిరీక్షణతో నిలుచును ప్రేమ.